సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా నిర్మల్ పట్టణంలో యూనిటీ మార్చ్ కార్యక్రమం సోమవారం సాయంత్రం అత్యంత ప్రతిష్టాత్మక వాతావరణంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు గోడెం నగేష్, నిర్మల్ శాసనసభ్యులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్, జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ఫైజన్ అహ్మద్ తో పాటు పలు అధికారులు పాల్గొన్నారు. పట్టణ బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించి ర్యాలీ ప్రారంభమైంది. అనంతరం వివేక్ చౌక్ మార్గంగా ఎన్టీఆర్ మినీ స్టేడియం వరకు యూనిటీ మార్చ్ కొనసాగింది. మధ్యలో స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. స్టేడియంకు చేరుకున్న అనంతరం జ్యోతి ప్రజ్వలనతో ప్రధాన కార్యక్రమం ప్రారంభమైంది. పాల్గొన్న వారు సామూహికంగా జాతీయ గేయాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ పార్లమెంట్ సభ్యులు గోడెం నగేష్ దేశ ఐక్యతకు పునాది వేసిన మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ 600కు పైగా రాజ్యాలను ఏకం చేసిన వీరుడికి ఇవాళ మన ప్రాణం అని అన్నారు. నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వరరెడ్డి నిజాం పాలనలో ఉన్న హైదరాబాద్ ను భారతదేశంలో కలపడంలో సర్దార్ పటేల్ పాత్ర అపారమైనది. యువత ఆయన స్ఫూర్తిని అనుసరించాలని పేర్కొన్నారు. ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ దేశ ఐక్యత కోసం సర్దార్ పటేల్ చూపిన మార్గం నేటి తరం కొనసాగించాల్సిన బాధ్యత అందరిదే అని తెలిపారు. అదనపు కలెక్టర్ ఫైజాన్ అహ్మద్ స్వాతంత్రం తర్వాత దేశాన్ని ఒక తాటిపైకి తెచ్చిన మహానుభావుడు సర్దార్ పటేల్ సేవలు చిరస్థాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రత్న కళ్యాణి, డివైఎస్ఓ శ్రీకాంత్ రెడ్డి, జిల్లా youth officer Shaili Bellal, municipal commissioner Jagadishwar Goud, విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు అనేక శాఖల అధికారులు పాల్గొన్నారు.
కట్టాలి. అంత చిన్న చిన్న అందరికీ సెపరేట్గా ఆజాదీ కావాలి. నిజాం చెప్తే నాకు సెపరేట్ హైదరాబాద్ కావాలి, కాశ్మీర్ మహారాజా చెప్తే నాకు సెపరేట్గా కాశ్మీర్ రాష్ట్రం కావాలి. తర్వాత రాజస్థాన్లో, జూనాగఢ్లో అలాంటి చాలామంది సొంతకి ఇండిపెండెంట్ కంట్రీస్, ఇండిపెండెంట్ రాష్ట్రం అప్పుడు అడిగారు. ఆ పరిస్థితిలో మన ఐరన్ మ్యాన్, లోహ పురుషుడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వాళ్ళు సంకల్పంతో పాటు, డెడికేషన్తో పాటు అందరితో పోరాటం చేసి మన 500, 600 దాదాపు ప్రిన్స్లీ స్టేట్స్, తర్వాత బ్రిటిష్ రూల్డ్ ఏరియాస్ ఇవి అన్నీ కలిపి మన భారతదేశంకి కన్స్ట్రక్షన్, మన భారతదేశంకి ఫార్మేషన్ చేశారు.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे।